పెనుమాయను జూడుము ఇదే జనకుని జఠరంబు వలన జననీ గర్భంబున జొచ్చి మారు రూపమున జనియించును అవయవములు జనితామై భువిని వినుకను తిను మూర్కొను వచ్చును చని దినదినమభివృద్ధౌ దీని చేబయలును గనియమాయల మల్లి కథమాయించుము పోని జనితామై భువిని వినుకను తిను మూర్కొను వచ్చును చని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధ యందు ఈరోజు 21వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక చేసినటువంటి విశ్వము ఎరుక వంటిదే కానీ వేరే కాదు అని, అయితే ఎరుకతో బయలును గుర్తెరిగినటువంటి గుర్తురహితమైతే సరి అని తెలియజేశారు. అంటే ఎలా అంటే అరటి దుంప అనగా పొరలు, వనమంటే చెట్లు, ఈ రేణువులంటే ధర, రాళ్ళు అనగా కొండ, ముళ్ళి అనగా బట్టలు, తత్వతతి అనగా ఎరుకని, ఇది అంతా కూడా లేనటువంటిదే అని ఎప్పుడూ లెస్సగా ఎరుక స్థితిని విచారించినప్పుడు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఇది ఎలాంటిదో తెలియజేస్తూ ఉన్నారు ఈ కందార్థం ద్వారా. నాయనా శిష్య, పెనుమాయను జూడుము ఇదే జనకుని జఠరంబు వలన జననీ గర్భంబున జొచ్చి మారు రూపున జనియుంచును నవయవములు జనితామై భువిని వినుకను తిను మూర్ఖును వచ్చును చని. దీని యొక్క లక్షణాన్ని చెప్తాను నాయన. ఇది ఎలా వచ్చి ఎలా ఉంటుంది, ఎలా మరలా ఇది లేకుండా పోతుంది అనే విషయాన్ని తెలియజేస్తాను నాయన. దీనికి వినటము, కనటము, తినటము, ఆఘ్రాణించటం, రావటం, ఇవన్నీ దీని లక్షణాలు. దేని లక్షణాలు? ఈ మాయ లక్షణాలు, ఎరుక లక్షణాలు శిష్య ఇవి. ఇది పెనుమాయను జూడుము, ఇదే ఇంకేది కాదు శిష్య. పెనుమాయ, ఇంతకన్నా పెద్ద మాయ లేదు నాయన. ఈ మాయను నీకు దర్శింపచేస్తాను, ఇది ఎలాంటిది అనేది నీకు తెలియజేస్తాను శిష్య. అంటే ఈ షోడశి అనబడేటువంటిది ఎలాంటిది, ఎలా వస్తున్నది, ఎలా మరలా లేకుండా పోతున్నది, మధ్యలో ఏం చేస్తున్నది అనేటువంటి విషయాన్ని నీకు తెలియజేస్తాను శిష్య మద్గురుదేవుని దయతో. ఇది ఎలాంటిదంటే ఈ పెద్ద మాయ ఏదైతే ఉన్నదో జనకుని జఠరంబు వలన, అంటే తండ్రి భుజించినటువంటి ఆహారం ఏదైతే ఉన్నదో ఇది ఈ జఠరాగ్నిచే జీర్ణము కాబడి తదుపరి ఏమవుతున్నది? ఇది రక్తమయ్యి రక్తములో మిళితమైనటువంటి శుక్లముగా మార్పు చెందుతూ ఉన్నది సంపర్క సమయంలో. అలా మార్పు చెంది ఆ సంగమంలో ఎక్కడికి వెళుతుంది ఇది? ఈ శుక్లం అనబడేటువంటిది తండ్రి యొక్క తిన్నటువంటి ఆహారము వలన ఏర్పడినటువంటి జఠరాగ్నితో జీర్ణమైనటువంటి ఆహార పదార్థము ఏదైతే ఉన్నదో దాని ద్వారా కలిగినటువంటి శుక్లం అది ఎక్కడికి వెళుతుంది? జననీ గర్భమున చొచ్చి మాతృగర్భంలో ప్రవేశిస్తూ ఉన్నది సంగమ వేళ. అయితే అక్కడికి వెళ్ళిన పిమ్మట అదేమవుతున్నది? మాతృ గర్భాశయంలో ఉండబడేటువంటి శోణితములో ఇది దానితో మిళితమై ఒక రూపంగా మార్పు చెందుతూ ఉన్నది. మార్పు చెంది అక్కడికి వెళ్ళిన తర్వాత మారు రూపున జనియించును. అంటే ఇది శుక్ల రూపంగా గర్భాశయంలోకి వెళ్ళింది. అక్కడ రసము ద్వారా ఏర్పడినటువంటి రక్తము ఏదైతే ఉన్నదో ఆ రక్తమే శోణితముగా ఉన్నది అక్కడ. ఆ శోణితమే దీనికి ఉపాధి అయినది. దేనికి? ఈ బిందువుకు. ఈ బిందువులో చైతన్యము ఉన్నది శిష్య. ఉండి అక్కడ ఏమైనది? ఇది పోయి అక్కడ కొలువు తీరిన వెంటనే మారు రూపాన్ని పొందుతూ ఉన్నది. అంటే అది పోయినటువంటి రూపం కాకుండా భిన్నమైనటువంటి రూపములు ఏవైతే ఉన్నవో అవన్నీ సంతరించుకుంటూ ఉన్నది క్రమేపీ కూడా.
పోయిన పిమ్మట, గర్భాశయం చొచ్చిన పిమ్మట ప్రతిదినము కూడా ఇది కొంగ్రొత్త రూపాన్ని సంతరించుకుంటూ ఉన్నది, దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది. మాస మాసమునకు అవయవముల పొందిక ఏర్పడుతూ ఉన్నది. అలా ఏర్పడి నవమాసములు ఆ గర్భాలయంలో కొలువు తీరి ఉన్నది. ఇది ఈ నేను మేను కలసి. తదుపరి నేను చెప్పేది మానవుని యొక్క పిండోత్పత్తి విషయం శిష్య. అక్కడ నుంచి మరలా ఒక రూపాన్ని సంతరించుకొని, ఒక క్రొత్త రూపాన్ని సంతరించుకొని రాకడ ప్రారంభమైంది. అంటే జనియిస్తుంది అక్కడి నుంచి. ఎలా? అవయవములు జనితామై, అవయవములతో పాటుగా జనిస్తూ ఉన్నది. ఎందుకని? ఇది ఆ గర్భాశయంలోకి ప్రవేశించి అక్కడ ఫలదీకరణం చెంది పిండముగా ఏర్పడిన పిమ్మట అనునిత్యము కూడా ఈ 280 పైచిలుకు రోజుల్లో 7వ మాసము వరకు ఇది అవయవాలను చక్కగా ఏర్పరచుకున్నది. తదుపరి ఆ గర్భకుహరం నుంచి వెలిగా వస్తూ ఉన్నది వేరే రూపంతో, ఈ అవయవముల పొందికతో. వచ్చిన పిమ్మట ఏం చేస్తుంది ఇది? వింటూ ఉండేటువంటి లక్షణం, కనే లక్షణం, తినే లక్షణం, ఆగ్రాణించే లక్షణం ఇవి కలిగి ఉన్నది ఇది. అలా వచ్చినది. అయితే చని ఆ విధముగా వచ్చి దినదినమభివృద్ధౌ దీనిచే, దినదినమభివృద్ధ్యౌ దీనిచే. అంటే ఇది ఎలా ఉన్నది? ఇది వచ్చినట్లుగానే ఉన్నదా? లేదు. ఎప్పుడైతే తల్లికి తనకు మధ్యలో ఉండబడేటువంటి ఆ ప్రేగు ఏదైతే ఉన్నదో ఆ బొడ్డు ప్రేగు తెగిన వెంటనే ఇది ప్రత్యేకత సంతరించుకున్నది. అప్పటి వరకు దీనికి ఆధారం ఏమై ఉన్నది? మాతృమూర్తే ఆధారముగా ఉన్నది, అంటే ఆహార విషయాల గురించి. ఇక బాల్యము, యవ్వనము, కౌమార్యము, వార్ధక్యము అనబడేటువంటి దశలేవైతే ఉన్నవో ఇవి దినదినము అభివృద్ధి అవుతూ ఉన్నది శిష్య. అయితే అలా అభివృద్ధి అయినటువంటి ఈ తనువు ఏదైతే ఉన్నదో, ఈ పెనుమాయ అయినటువంటిది ఏదైతే ఉన్నదో దీనిచే బయలును గని వేరే దాంతో కనేదానికి ఆస్కారమే లేదు నాయన. ఏదైతే లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నదో దాని చేతనే ఉన్నదానిని ఉండ చూడాలి నాయన. ఇక వేరే ఆస్కారం లేదు దీనికి. అలా బాల్య యవ్వన కౌమార వార్ధక్య దశలతో దినదినము అభివృద్ధి చెందుతూ ఉండబడేటువంటి ఈ పెనుమాయ ఏదైతే ఉన్నదో దాని చేతనే బయలును గాని దానితో బయలు దర్శించాలి. గురు కృపతో, గురు కరుణతో ఆ సంజ్ఞలో దర్శించాలి. సర్వత్రా వ్యాపించి ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో, నీ ముందర ఎడతెగక ఏదైతే ఉన్నదో దానిని దర్శించాలి. నీ చుట్టూ ఉండబడేటువంటి నీ ఆవరణం ఏదైతే ఉన్నదో ఆవరణాన్ని గురువు యొక్క దయతో ఆవరణము అవ్వల ఏదైతే ఉన్నదో, ఏదైతే సమస్తము అయి ఉన్నదో దానిని దర్శించాలి. అది పరిపూర్ణం, అది పరమ గోప్యమైనటువంటిది. అది అలా దర్శించిన పిమ్మట యా మాయల మల్లి కథ మాయించుము పోనీ. ఇక ఈ మాయల మల్లి ఏది? ఇప్పటి వరకు మనం అనుకున్నటువంటి పెనుమాయ ఏదైతే ఉన్నదో అదే ఈ మాయల మల్లి. అమితమైనటువంటి మాయలాడి ఇది. ఇది ఎంతటి మహనీయులనైనా బోల్తా కొట్టించేటువంటి లక్షణం దీనికి ఉన్నది. తనే గొప్ప అనుకుంటుంది, తనే శాశ్వతం అనుకుంటుంది, తనే పురాణాలు చేస్తుంది, తనే శాస్త్రములను చేస్తుంది, తన వంటి వారితో చెప్పి నమ్మిస్తుంది. కానీ గురువుల వద్ద దీని యొక్క ఆటలు సాగవు. ఈ మాయలాడి పలుకులు వారు కని ఇది లేనిదని గుర్తెరిగినటువంటి గుర్తును రహితం చేసుకున్నటువంటి నిజగురు మహనీయులు వారు. వారు అశరీరులు, అందరి వలనే ఉంటారు. కానీ వారిని కనుక్కోవటం, వారి జాడ కనుక్కోవటం వారిలాంటి వారికే సాధ్యమవుతుంది. వారు ఈ మాయల మల్లి కథను ముగించినటువంటి వారు శిష్య. అలా దాన్ని మాయించినటువంటి వారు, ఆ మాయరహితమైనటువంటి వారు. వారు మాయాతీతులు, కేవలాత్మ స్వరూపులు వారు. మాయించుము పోనీ జనితామై భువిని, నీ జనితమై వచ్చినటువంటిదే ఇది. పో నీ జనితామై భువిని విను కను తిను మూర్ఖును వచ్చును చని. ఇలాంటిది నాయన ఈ పెనుమాయ యొక్క విధానం, ఈ మాయల మల్లి యొక్క విధానం. ఇది జనకు తండ్రి యొక్క జఠర వల్ల తిన్నటువంటి ఆహారం జీర్ణమై దాని ద్వారా ఏర్పడినటువంటిదే కదా శుక్లం. అలా ఏర్పడినటువంటి శుక్లం తల్లి యొక్క గర్భంలోకి వెళ్ళి అక్కడ వేరే రూపాన్ని సంతరించుకుని అవయవములతో ఈ భూమి మీదకి వస్తూ ఉన్నది. వచ్చి ఇది వింటూ ఉన్నది, కంటూ ఉన్నది, తింటూ ఉన్నది, ఆగ్రానిస్తూ ఉన్నది. అలా మరలా వచ్చిన పిమ్మట వచ్చినట్లుగానే లేదు, ఇది దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నది. అలాంటి దానితో ఈ బయలుని తెలుసుకోవాలని మనకు చక్కగా 155వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.